మా ఇండియాలో మా సత్తుపల్లి కూడా ఇట్లా ఉంది అని మనం
వీడేంటి బయట తమిళలో ఒకటి లోపల రోడ్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇంట్రడక్షన్ అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం వచ్చేసాం నీలాద్రి అర్బన్ పార్క్ మన సత్తుపల్లి. దీన్ని పార్క్ అని తక్కువ చూపు చూడకూడదు, ఇది ఒక మినీ ఫారెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే లోపల అంత పెద్దగా ఉంది. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్. సమ్మర్ వల్ల అయితే లోపలే వేస్తున్నారు టికెట్లు, బయట ఇవ్వకుండా. ఇక మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇదైతే ఎంట్రీ ఫీజులు అంట. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత వెనకాల నుంచి తీసాను. ఇది వచ్చేసి కారు గంట ఎంత అని రెంట్ తీసుకోవచ్చు. మొత్తం మూడు టికెట్లు తీసుకున్నాం. మొత్తం ఈ పార్క్ గురించి బాబాయ్ మాటల్లో మీరే వినండి.
మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవాలి. ఇన్స్టాగ్రామ్ మీద ఉంటుందిగా, అట్లా పంపించుకుంటే యూట్యూబ్ అట్లా పంపించుకోవాలా. పంపిస్తే నీ ఫ్రెండ్ ఢిల్లీలో ఉండు, లేదంటే ఒకడు అమెరికాలో ఉంటాడు. అరే మా సత్తుపల్లి కూడా ఇదిగో ఇట్లా డెవలప్లో ఉందిరా, ఇప్పుడిప్పుడే అభివృద్ధిలో ఉంది, మీ అమెరికా కాదు మా ఇండియాలో మా సత్తుపల్లి కూడా ఇట్లా ఉంది అని మనం అమెరికా సీనర్స్ తీస్తాం, ఇండియా సీనర్స్ కూడా తీయాల. అది మనం ఎందుకు తక్కువ, ఇక్కడే చదువుకొని అక్కడికి వెళ్ళి ఏ ఇండియా కన్నా అమెరికా గొప్పది అంటున్నాం, అది కాదు, ఇండియా గ్రేట్.
ఇక్కడ కనిపిస్తున్న సైకిల్ అయితే గంటకు పది రూపాయలు అంట లోపల తిరగడానికి రెంట్ తీసుకోవటం. ఇది మ్యాప్ కనిపిస్తుంది కదా, ఈ మ్యాప్ వచ్చేసి లేఅవుట్ మొత్తం లోపల ఎలా ఉంటుందని ఒక లేఅవుట్ అయితే పెట్టడం జరిగింది. ఇక ఏంటి ఏమనేది బాబాయ్ మాటల్లో మీరే విన్నారు కదా, కొంచెం వాయిస్ క్లారిటీ లేదు, కొంచెం అర్థం చేసుకోండి. ఇక లోపలైతే మొత్తం బ్యాంబూ ట్రీసే ఉన్నాయి, ఎదురు బొంగు చెట్లే ఉన్నాయి, ఒక ఫారెస్ట్ ఫీల్ ఇస్తుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, మీరే చూడండి ఎలా ఉందో. అలా మామూలుగా లేదు, ఇలాంటివి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
Cruising down the highway, windows down low. Sunset paints the sky.
ఏంటి అడవుల్లో ఉన్నాడని చూస్తున్నారా? ఇది అడవి కాదండి, పార్క్ అండి. ఒక పార్క్ని ఇంత మంచిగా ఫారెస్ట్ లాగా డిజైన్ చేశారు. మొత్తం బ్యాంబూ ట్రీసే ఉన్నాయి లోపల వచ్చేసి. ఇంకా చాలా ఉంది లోపల అయితే, ఎంత అద్భుతంగా ఉందంటే ఇప్పుడు నేను రాలేదు. అంటే మామూలుగా ఏదో పార్క్ అంటే అన్ని ఊర్లో ఉన్నట్టు మామూలు జారులు బల్ల అవి ఉంటాయి అనుకున్నాను, కాదు, ఫారెస్ట్ ఫీల్ ఇస్తుంది లోపల. ఇంకా చాలా ఉన్నాయి, మొత్తం చూపిస్తాను. ఈ మినీ ఫారెస్ట్ నా దృష్టిలో ఇది ఒక మినీ ఫారెస్టే, అచ్చం నా ఫారెస్ట్ ఫీల్ ఇస్తుంది. ఎందుకంటే నేను ఫారెస్ట్లోకి ఎప్పుడు వెళ్ళలేదు. ఇక ఇప్పుడు వచ్చేసి అచ్చం ఈ ఇల్లు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? నాకైతే జపాన్లో కట్టడాలు ఉన్నట్టుంది, భలే కట్టారు. ఎంత నేను ఎలా ఉన్నాను, హీరోలా ఉన్నాను, నాకు తెలుసులే నేను ఒక హీరో మెటీరియల్ అని. మీరు కామెడీ చేయమాకండి, కామెంట్ వేసుకోమాకండి.
ఈ పార్క్ మరో పేరుంది జంబలకిడి పార్క్ అంట. బయట టాకు జంబలకిడి పార్క్ అంటే లవర్స్ తిరుగుతారంటండి. అందుకే దీన్ని జంబలకిడి పార్క్ అని పెట్టారు. మా వాళ్ళు జంబలకిడి పార్క్ అని పాటలు పాడుతుంటే నేను డెప్ప మీద కొట్టాను. ఎందుకంటే పక్కన లవర్స్ వచ్చి మమ్మల్ని కొడతారు, నాకు భయం వేసింది. ఎందుకంటే వీళ్ళని పిల్ల బచ్చగాళ్ళు, నేను పెద్ద బచ్చగాన్ని, కొడితే పరువు పోతుంది. అసలు యూట్యూబర్ని అసలుకి డైరెక్టర్ వాసన భయం వేసింది. ఇక మొత్తం అయితే అటు ఇటు తిరుక్కుంటా వెళ్ళిపోతూనే ఉన్నాం. ఇక వాటర్ వాటర్ తాగుతుంటే వాటర్ రాదు, ట్యాప్ ఇరిగిపోయింది. భయం పుట్టింది, నన్ను ఆడ కొడతారు ఈ ఈ లోపల ఉన్న సెక్యూరిటీ వాళ్ళని. ఇక అందుకే అలా స్పీడ్గా వచ్చేసి వీళ్ళిద్దరు కూర్చున్నారండి భలే స్టైల్గా, మామూలుగా కాదు. కెమెరా తీసేది నేను, కూర్చునేది వాళ్ళు. ఇక్కడ వచ్చేసి మొత్తం మ్యాప్లు పెట్టారండి. పాములు ఎలా ఉంటాయి, బ్లాక్ కోబ్రా, వైట్ కోబ్రా, అవి ఇవి అవన్నీ మామూలుగా లేవు. భయం వేసింది. రచ్చబండ, రచ్చబండని చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది? నాకైతే పాత రోజులు గుర్తొస్తాయి. ఒకప్పుడు మా తాతల కాలం అప్పుడు అలా చెట్టు కింద కూర్చొని తీర్పు చెప్పేవాళ్ళు. ఇప్పటికీ కొన్ని ఊర్లు చెబుతూనే ఉన్నాయి. నేనైతే రీసెంట్గా బలగం సినిమాలో చూశాను. ఇది నాకు చాలా బాగా అనిపించింది. పాత జ్ఞాపకాలు మొత్తాన్ని ఒకసారి అలా గుర్తు చేసింది. సేమ్ అలాగే సెట్టింగ్ చేశారు, భలే సెట్ చేశారండి. అది ఎలా సెట్ చేశారు కానీ లోపల అసలు ఇంత ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మామూలుగా ఉంటుందని తెలుసు కానీ ఇంత బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక అందుకే పైకి ఎక్కి గిర్రని తిరిగి వచ్చానండి. భలే సరదా అనిపించింది. చాలా రోజులైంది కదా, ఆగలేకపోయాను. మీరే చూడండి.
ఈ రోజు మనం వచ్చేసాము రచ్చబండ దగ్గరకు. లోపల పార్కులో ఇలాంటిది రచ్చబండ లాంటివి కూడా అంటే చాలా మంది మర్చిపోతున్నారు. ఒకప్పుడు పల్లెటూరులో ఉండే ఇప్పుడు వాటన్నిటిని మనకి కనువిందు చేయడానికి అయితే ఇక్కడ రచ్చబండ లాంటిది అయితే కట్టారు. చాలా బాగుందండి. ఇక్కడ కూర్చొని పంచాయతీ చెబుతా రా, పంచాయతీ చెప్పాలా, పెద్దరాయుడు వచ్చాడు రా.
ఈ పార్క్లో అదే నా దృష్టిలో ఈ మినీ ఫారెస్ట్లో పెద్ద పెద్ద జామాల చెట్లు ఉన్నాయి, చాలా పొడుగ్గా ఉన్నాయి. వాటిని చూసి నేనైతే గిర్రని తిరుక్కుంటూ వెళ్ళాను. మా ప్రవీణ్ మాత్రం కెమెరా తీయలేక సతమతమయ్యాడు. ఎందుకంటే వాడు గిర్రన తిరగలేకపోయాడు పాపం. నేను పేర్లు రాద్దామని ఫిక్స్ అయిపోయాను, అందుకే పేర్లు రాయడం మొత్తం క్లీన్ చేస్తున్నాను.
అసలు ఇక్కడ సినిమా షూటింగ్లు చేస్తే మామూలుగా ఉండదండి. ఫైట్ సీన్లు చేస్తే మొత్తం జామాల చెట్లు మధ్యలో మనం అంటే మామూలుగా ఉంటుంది ఆ వ్యూ పాయింట్. ఎక్కడైతే పేర్లు రాస్తున్నా చాలా మంది పేర్లు రాశారు, నేను కూడా రాద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉంది మీరే చూడండి, ఎంత బాగుందో ఇక్కడ.
మా ప్రవీణ్ గారిని శభాష్ అని మెచ్చుకుంది. ఒక్కచోట కెమెరా బాగా తీశాడు. ఈ జూమింగ్ ఇవన్నీ నేనే ఎడిటింగ్లో చేసుకున్నాను, వాడేం చేయలేదు. కాకపోతే కొంచెం కెమెరా మంచిగా తీశాడని అంటున్నాను. ఇక నేనైతే నా పేర్లు రాసుకున్న, నా పేరు నా గర్ల్ ఫ్రెండ్ పేరు రాసుకున్నాను. గర్ల్ ఫ్రెండ్ అంటే మరి పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్ పెట్టుకోమాకండి, మరి అంత పెద్ద గర్ల్ ఫ్రెండ్ ఏం కాదు, ఏదో మామూలుగా రాయాలి కదా అని రాస్తున్నాను. మా ప్రవీణ్ గారి నన్ను ఆట పట్టిస్తున్నాడు, ఎవరా పిల్ల ఎవరా పాప అని. దెబ్బ మీద రెండు కొట్టాను. అరే నీకెందుకు బాధ వచ్చాక ఏదో రాయాలని రాస్తున్నా, కొంచెం నన్ను హైలైట్ చేయ తప్ప పరువు తీయకని చెప్పాను. ఆ లోపల అలా దాన్ని ఇలా కెమెరా తీస్తుంటే ఆ మధ్యలో మనం ఒక మంచి షూటు బూట్ వేసుకొని నడుచుకుంటూ స్లో మోషన్లో వస్తూ ఉంటే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి అబ్బో మామూలుగా ఉండదు కదా, మీరే చెప్పండి, మామూలుగా ఉండదు. ఇక నెక్స్ట్ మనం వెళ్ళబోయేది వచ్చేసి వాచ్ టవర్. వాచ్ టవర్ అంటే పైన నుంచి ఏదైనా జంతువులు కానీ లేదా వ్యూ బాగా చూడాలంటే ఆ పైకి ఎక్కి చూడొచ్చు, చాలా బాగా క్లియర్గా కనపడుతుంది. ఇక మా వాళ్ళైతే కెమెరా తీయకుండా పారిపోయారు, ఎందుకంటే ఎండ బాగా వస్తుంది, ఎండకు తట్టుకోలేకపోయారు. ఇక నేనే తట్టుకోలేక చిన్నగా ఎక్కుతున్నాను ఓపిక లేనట్టు. చూడండి మీరే నా ఫేస్ ఎలా అయిపోయిందో, నల్లగా చెమటలు పట్టిపోతున్నాయి. పైకైతే ఎక్కుతూనే ఉన్నాను, ఇంకా రాలేదు పైకైతే. ఇక పైకి వెళ్ళి అయితే మీకు వ్యూ చూపిస్తాను, అదిరిపోయేటట్టు ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, మామూలుగా ఉండదు. ఇక వ్యూ అయితే ఎలా ఉంది చూడండి, ఎంత పైకి ఎక్కాను అంత పైకి ఎక్కే తర్వాత గాలి వస్తుందండి, బా మామూలు గాలి కదా. అంతసేపు ఎక్కినందుకు ఎట్లా గాలి తగిలిన నెమ్మది చాలా చల్లగా అనిపించింది. ఇక్కడ నుంచి చూస్తే కళ్ళు తిరిగినట్టు కాదు కదా, కనీసం కింద ఉన్నట్టు కూడా అనిపించట్లేదు, అంటే పైన ఉన్నట్టు కూడా అనిపించట్లేదు. ఎందుకంటే మనకు అలవాటే కదా, ఆ పైన అలా కూర్చొని అలా ఉండిపోయింది. ఎందుకంటే గాలి మామూలుగా రావట్లేదండి, నా హెయిర్ అయితే ఎగిరిపోతుంది ఆ గాలికి, ఎంత గాలి వస్తుంది. అలానే ఉండిపోయాను, భలేగుంది అసలు పైన ఫీల్ అయితే. ఇక ఇది వచ్చేసి అయితే పార్క్ అండి, పిల్లలు ఆడుకోవటానికి జారుడు బల్ల లేదా పైకి కిందకి ఇక్కడ ఆడుకోవటం అలాంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్ళబోయేది వచ్చేది పాండ్ అండ్ బ్రిడ్జ్. ఫస్ట్గా పాండ్కి వెళ్తున్నాం. ఇందులో బాతులు కూడా ఉన్నాయి. ఒక పాండు ఎలా చేయాలో అలానే చేశారు, చుట్టూ చెట్లు మధ్యలో పాండు.
మనమైతే ఇప్పుడు బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. ఈ బ్రిడ్జ్ చాలా బాగుంటుంది.
ఇంకా ఈ ప్రవీణ్ గడ అక్షిత్ గడ అయితే ఈ బ్రిడ్జ్ కిందకి దూరుతున్నారు, నేను వెళ్తున్నా.
ఇప్పుడైతే ఈ వాకింగ్ బ్రిడ్జ్ కింద ఉన్నాము మేము. మీకు వీడియో చూపించాం కదా, వాకింగ్ బ్రిడ్జ్ కింద ఉన్నాం అంటే ఇందాక నేను నడిచి వచ్చాం కదా, దాని కింద ఉన్నాము. వీళ్ళైతే బాగా సరదా పాటలు పాడుతున్నారు. ఇక ఇక్కడైతే భలేగుంది, ఇలా కిందకు వచ్చి మాట్లాడుతుంటే వీడియోలో మొత్తం వాటరే ఉన్నాయి ఇటు. అది చూపించాం కదా ఇందాక బ్రిడ్జ్ అండి, ఇది పాండ్ బ్రిడ్జ్ అండి ఇది. ఇక్కడ ఎంత బాగుందంటే అసలు ఒక సత్తుపల్లిలో ఇలాంటి పార్క్ ఉందంటే నేను నమ్మలేకపోతున్నాను. ఫస్ట్లో చెప్పాను కానీ లోపలికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేసాక ఇంకా బాగుంది.
ప్రవీణ్ గారు కెమెరా తీస్తుంటే నీళ్ళు వాడు ముఖం మీద కొట్టాడంటే పాపం ఏడుస్తున్నాడు.
పక్కన బాతులు ఉన్నాయి, పెద్ద పెద్ద బాతులు ఉన్నాయి. ఆ బాతులు చూపిలేని కూడా కొంచెం లోపలికి ఉన్నాయి. ఈ కర్ర పట్టుకుని నుంచుంటే పెట్ల కొట్టేలా చూస్తున్నారు నన్ను, అందుకే పెట్ల కొట్టేలా చూస్తున్నారని కర్ర కింద పడేస్తున్నాను. మీకు ఈ వీడియో షేర్ చేసుకుందామని ఈ క్లిప్ని నేను తీశాను. ఇక్కడ చాలా బాతులకు అన్నం అయితే పోసారు ఇక్కడ కొంచెం దగ్గర.
ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఈ ఒడ్డు మీదనే బియ్యం అన్నం మిక్సింగ్ చేసి పోసారు బాతుల కోసం, అవి వచ్చి తినిపోతాయి. ఇక బ్రిడ్జ్ నుంచి ఆ పాయింట్కి ఎంత డిస్టెన్స్లో ఉందో మీకైతే నేను చూపిస్తున్నాను. మొత్తం వాటర్ అయితే ఇక్కడ నుంచి ఆ పాయింట్కే వెళతాయి. ఒకసారి రివర్స్లో కూడా చూపిస్తాను మీకు, ఒకసారి ఓపికగా అలానే చూడండి. ఇప్పుడు రివర్స్ వస్తుంది కెమెరా అయితే. ఎంత దగ్గరగా ఉందంటే చాలా దగ్గర. అందుకే పాండు బ్రిడ్జ్ ఒకచాటే పెట్టడం జరిగింది. ఈ పార్క్లో అదే ఈ మినీ ఫారెస్ట్లో కొన్ని అద్భుతాలు నేను ఫీల్ అయిన ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేసుకోబోతున్నాను, గుర్తుపెట్టుకోండి. ఒకటి మినీ ఫారెస్ట్ లాంటి ఫీలు, రెండు ఇల్లు కట్టడాలు, మూడు రచ్చబండ, నాలుగు వాచ్ టవర్, ఐదు పాయింట్ బ్రిడ్జ్. ఇలా చెప్పుకుంటూ పోతే ఫైనల్గా ఇది.
ఇంకొంతమందికి అయితే ఇంకొన్ని డౌట్లు ఉంటాయి, ఇలాంటి చోట షార్ట్ ఫిల్మ్స్ చేయొచ్చా అని. షార్ట్ ఫిల్మ్స్కి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. వాటికి సపరేట్గా పర్మిషన్ తీసుకోవాలంట. పర్మిషన్ తీసుకుంటే చాలు, ఎలాంటి పర్మిషన్స్ అయినా మనకి ఇస్తారు. ఎందుకంటే మనం మాట్లాడుకునే బట్టే ఉంటుంది ఏదైనా. మేమైతే వ్లాగ్ మాట్లాడుకున్నాం, పర్మిషన్ ఇచ్చారు, మేము వ్లాగ్ తీసాము, చూపించాము. అప్పుడు వాళ్ళకి లాభమే, ఇటు మాకు లాభమే. ఇక మాకైతే మీ నుంచి సపోర్ట్ కావాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం అందిస్తూనే ఉంటాను. ఈ వీడియో అయితే ఎండుకు వచ్చేసింది. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్. సైనింగ్ ఆఫ్ లగడపాటి ప్రణీత్.